One ninety four point one.
స్థాపత్య వేద పదిహేను వేల రూపాయలకి పెట్టి మనం మూడు రోజుల ఆఫ్లైన్ వర్క్షాప్ ఏదైతే మనం చెప్తున్నామో, ఈ వర్క్షాప్కు సంబంధించి వచ్చిన నాలుగు గంటల్లోనే ఆయాది గణితం మీద క్షుణ్ణంగా పట్టు వచ్చి తమరికి వారే ఆ యొక్క లేఅవుట్స్ సంబంధించి
దీన్ని మీకు రామచంద్రపేట మూడు నాలుగు అదే అదే ఎనభై తొమ్మిది పాయింట్ మూడు వన్ బై ఎయిట్ divide by four.
చిన్నప్పుడు ఎప్పుడో వీళ్ళు ఇలా చదువుకొని ఉంటారండి. అంత సీరియస్గా, అంటే అంత ధర్మబద్ధంగా ఆ నాలెడ్జ్, ఆ యొక్క మెళకువలు, వాటి యొక్క అప్లికేషను ప్రాక్టికల్గా ఎలా చేయొచ్చు అనే దాని మీద ఇక్కడ వర్క్ నడుస్తుంది అనమాట.
ఎంత వస్తుంది? Eighty nine three one by by four
ఎందుకంటే మనకు ఉన్నటువంటి ల్యాండ్కి సంబంధించినటువంటి
twenty two
కొలతలు చాలా రకాలుగా ఉంటుందండి. నాలెడ్జ్ దానికి సంబంధించి.